సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద విద్యార్థులు, ఆటో డ్రైవర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం అనేది పట్టణాల నుండి నేడు గ్రామాల వరకు విస్తరించిందన్నారు. చాలా మంది యువత గంజాయి బారిన పడి తమ జీవితాలను కోల్పోవడంతో పాటు తల్లిదండ్రుల ఆశలను నిరాశపరుస్తున్నారు అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టడం కేవలం పోలీస్ శాఖతోనే సాధ్యం కాదని, అందరి భాగస్వామ్యంతోనే మాదక ద్రవ్యాల వాడకాన్ని నిరోధించవచ్చు అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం, సరఫరా గురించి ఏదైనా సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం అందించి సహకరించాలని కోరారు.
గంజాయి వద్దు, గంజాయి వద్దు. సమాజం నాశనానికి దారితీస్తే కనుక కొంచెం గమనించి మీ తోటి వాళ్ళకు కూడా కొంచెం అవగాహన కలిగి ఇట్లాంటి ఏమన్నా ఇనబడ్డా గంజాయి, పలానోడు గంజాయి తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, ఏదైనా డౌట్ వస్తుంది వాళ్ళ మీద అంటే.
డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారం, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంఘ.
చాలా మంది యువత, చాలామంది ఈ గంజాయి బారిన పడి తమ జీవితాలను కోల్పోతున్నారు. దాంతోపాటు వాళ్ళపై ఆశలు పెట్టుకున్న వాళ్ళ తల్లిదండ్రులను కూడా నిరాశకు గురి చేస్తున్నారు. ఈరోజు ఈ ప్లెడ్జ్లో మీకు అంటే దీని యొక్క పర్పస్ అనేది అర్థమైంది కదా. ఇది డ్రగ్స్ నిర్మూలన అనేది ఒక పోలీస్ వారు, ఎక్సైజ్ వారు, లేకపోతే కొంత ప్రభుత్వాధికారుల చేతనే మాత్రమే కాదు, మనందరం కలిసికట్టుగా ఇన్వాల్వ్ అయితేనే మనం డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రగ్స్ గంజాయి సంబంధించిన ఏదైనా సమాచారం ఉన్నప్పటికీ, ఏదైనా ఇంకా ఇతర ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు బాధ్యతగా పోలీస్ వారికి కానీ, ఎక్సైజ్ శాఖ వారికి కానీ, సంబంధిత అధికారులకు తెలియజేయాలి. మీ సహకారం లేకుండా మేము ఏది కూడా సంపూర్ణంగా అచీవ్ చేయలేము. సో మీ కోఆపరేషన్ అవసరం కాబట్టి మీ అందరినీ భాగస్వాములు చేస్తూ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.